మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం రికార్డ్స్ తనిఖీ చేసిన సిసిఆర్ టీం. అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట గ్రామ పంచాయతీకి చెందిన 2018 నుండి 2023 వరకు ఎంజీఎన్ఆర్జీఎస్ కింద ఖర్చు పెట్టిన నిధుల వివరాలు, ఉపాధి హామీ పథకం తీరును సిసిఆర్ టీం పరిశీలించారు. ఈ కార్యక్రమం విజయనగరం జిల్లాకు చెందిన ములపర్తి రమణ, అనకాపల్లి జిల్లాకు చెందిన లక్ష్మణ కుమార్, రాజమండ్రి జిల్లాకు చెందిన గోవిందరాజు, రామారెడ్డి, కసింకోట మండలానికి చెందిన ఏపీఓ శివ, టెక్నికల్ అసిస్టెంట్లు, కసింకోట గ్రామ పంచాయతీ చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను అంశెట్టి లక్ష్మణ్ కుమార్, సిసిఆర్ అనకాపల్లి జిల్లా టీం మెంబర్నండి. మేము కసింకోట గ్రామం, కసింకోట మండలం, అనకాపల్లి జిల్లాకు సంబంధించి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం కింద ఆ రికార్డులు వెరిఫికేషన్ చేయడానికి కసింకోట ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చామండి. మా గ్రూప్ సభ్యులు గోవిందరాజులు గారు, రామరెడ్డి గారు, రమణ గారు, అజయ్ దీంట్లో పాల్గొన్నారు. మేము పూర్తిగా రికార్డులు వెరిఫికేషన్ చేసి తిరిగి మళ్ళీ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి విధి విధానాలు మా సెంట్రల్ టీం ఫైనల్ చేసి మళ్ళీ అధికారులకి లెటర్లు పంపిస్తారు. ఇదే విధంగా ఏ గ్రామంలో ఎటువంటి రికార్డులు వెరిఫికేషన్ కావాలన్నా, ఎక్కడన్నా లోపాలు జరిగినా మా సిసిఆర్ సంస్థని సంప్రదించి గ్రామాల్లో వెలుగులు నింపుతారని, మా సంస్థ మీకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటుందని, అవినీతిని అంతం చేయడానికే లక్ష్యంగా మేము నిరంతరం ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని సిసిఆర్ సంస్థ తరఫున హామీ ఇస్తూ ఉంటానండి. నమస్తే.